ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును. అంటే సముద్రంలో ఏమేమి ఉంటాయి?
ఎన్నో లక్ష చేపలు,
ఆవా పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. ఒక్క రకం చేపలు కాదు, ఎన్నో రకాల చేపలు ఉన్నాయి, ఎన్నో రకాల జీవులు ఉన్నాయి. పాములే బోల్డు రకాలు ఉన్నాయి. భయంకరమైన కప్పలు చూపిస్తుంటారు జాలర్లు. ఆ వీడియోలు మీరు చూస్తున్నారో లేదో, భయంకరమైన పాములు చూపిస్తుంటారు వాళ్ళు.
తాబేళ్ళు.
ఎన్ని రకాల చేపలు మీరు ఈ ఎవరు కొన్ని ఛానల్స్ ఉంటాయి, అందులో చూస్తే రకరకాల చేపలు చూపిస్తారు.
డిస్కవరీ
ఒక రకం కాదు, రెండు రకాలు కాదు.
డిస్కవరీ
వీటన్నిటిని చేసిన సృజించిన ఇదిగో ఈ భూమి ఉందా, భూమి మీద ఎన్ని రకాల జీవులు ఉన్నాయి లెక్క పెట్టారా ఎప్పుడైనా?
ఎనభై నాలుగు లక్షలట సుమారు.
మొత్తం కలిపితే ఎనభై నాలుగు లక్షలట. మరి ఏ మహానుభావుడు లెక్క పెట్టాడు చెప్పేస్తారు కానీ ఎనభై నాలుగు లక్షలు లెక్క పెట్టేస్తారా?
శాస్త్రవేత్తలు అనేవారు.
శాస్త్రవేత్తలు చెప్పారు. మరలా భూమి మీద ఉన్న ప్రతి దానిని, అది చెట్టు, చెట్ల, మొక్కల, పక్షుల, జీవుల, మిగిలిన జంతువుల, ఏవైనా పురుగుల, కీటకాల అన్నీ. మరలా ఆకాశంలో కూడా, ఆకాశంలో ఏమున్నాయి?
నక్షత్రాలు, చంద్రుడు.
నక్షత్రాలు ఉన్నాయి, సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, ఎన్నో ఉన్నాయి.
గ్రహాలు.
వీటన్నిటిని సృష్టించిన దేవుడట. మరి చెప్పండి, ఇప్పుడు ఎంత క్లియర్గా చెప్పేస్తున్నాడు కదా, ఇంత డీటెయిల్గా ఆకాశంలో ఉన్నవి సృజించి.